దేశంలో బ్యాంకింగ్ రంగం మెడకు మొండి బకాయిలు గుదిబండలా తయారవుతున్నాయా? ఇంతకు మొండి బకాయిలు తగ్గాయా, పెరిగాయా? గత పదేల్లో మొండి బకాయిలు మొత్తం ఎంత ఉంటుంది? ఈ మొండి బకాయిలపై బ్యాంకులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నాయి? వసూలు చేస్తాయా, వదిలించుకుంటాయా? రికవరీ సరే, గత పదేళ్లుగా వదిలించుకున్న మొత్తం పన్నెండు లక్షల కోట్ల పైమాటే.
దేశ ఆర్థిక వ్యవస్థకు అత్యంత ప్రధానమైన వాణిజ్య బ్యాంకులకు గత పదేండ్లలో పన్నెండు పాయింట్ మూడు లక్షల కోట్ల రుణాలను రైట్ ఆఫ్ చేసిన బ్యాంకులు ఈ ఏడాదిలోనే రెండు పాయింట్ నాలుగు లక్షల కోట్ల లోన్లను తొలగించింది. మొండి బకాయిల రద్దులో అగ్రస్థానంలో నిలిచింది సర్కారీ bank State Bank of India. గడిచిన పదేండ్లలో ఆయా బ్యాంకులు రైట్ ఆఫ్ చేసిన రుణాల విలువ పన్నెండు లక్షల కోట్ల పైనే అని స్టేట్మెంట్లోనే కేంద్రం ప్రకటన చేసింది. పార్లమెంట్ సాక్షిగా కేంద్ర ప్రభుత్వం చేసిన ఈ ప్రకటన దేశంలో బ్యాంకుల అవస్థలకు అద్దం పడుతుంది. మొండి బకాయిల ఊబిలో భారతీయ బ్యాంకింగ్ రంగం కూలబడినట్లు స్పష్టమవుతుంది. మొండి బకాయిలు భారతీయ బ్యాంకింగ్ రంగం మెడకు గుదిబండలా మారాయి. గత పదేండ్లలో ప్రధాన వాణిజ్య బ్యాంకులు వదిలించుకున్న మొండి బకాయిల తీరే ఇందుకు నిదర్శనం. గత పదేండ్లలో పన్నెండు లక్షల కోట్లకు పైగా లోన్లను బ్యాంకర్లు రైట్ ఆఫ్ చేశారు. కేంద్రంలో తొలిసారి నరేంద్ర మోదీ సారథ్యంలోని బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం వరకు దేశీయ కమర్షియల్ బ్యాంకులు పన్నెండు పాయింట్ మూడు లక్షల కోట్ల రుణాలను ఖాతా పుస్తకాల నుంచి తొలగించినట్టు తాజాగా పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రకటించింది. గడిచిన పదేండ్లలో బ్యాంకులలో జరిగిన రైట్ ఆఫ్ల మొత్తం విలువ ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లకు చేరుకుంది. అత్యధికంగా ఐదు లక్షల కోట్లు ప్రభుత్వ బ్యాంకులు చేసినవే. ఏకంగా ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల లోన్లను ఎన్పీఏలుగా నిర్ధారించి ఖాతా పుస్తకాల నుంచి తొలగించాయి. గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో బ్యాంక్ రుణాల్లో ఒక శాతం రైట్ ఆఫ్ల కిందకే పోయాయట. అయితే ఈ నేపథ్యంలోనే కొత్త రుణాల్లో ప్రభుత్వ బ్యాంకుల వాటా యాభై ఒక శాతానికి పడిపోయింది. అంతకుముందు ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇది యాభై నాలుగు శాతంగా ఉంది. మరోవైపు గత సెప్టెంబర్ నెలాఖరు నాటికి ప్రభుత్వ బ్యాంకుల మొత్తం రుణాల్లో స్థూల నిర్ధారక ఆస్తులు మూడు పాయింట్ సున్నా ఒక శాతానికి పెరిగాయి. ప్రైవేట్ బ్యాంకులలో ఇవి ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతమే. మొండి బకాయిల రద్దులో ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అగ్రస్థానంలో ఉంది. ఎస్బీఐ గత పదేండ్లలో తమ ఖాతా పుస్తకాల నుంచి తీసేసిన రుణాల విలువ రెండు లక్షల కోట్ల రూపాయలు. రెండో స్థానంలో పంజాబ్ నేషనల్ బ్యాంక్ నిలిచింది. పీఎన్బీ మొత్తం తొంభై నాలుగు వేల ఏడు వందల రెండు కోట్ల రూపాయలు మొండి బకాయిలను రైట్ ఆఫ్ చేసేసింది.
లోన్ రైట్ ఆఫ్ అంటే రుణాలను తీసుకున్న వారిని పూర్తిగా వదిలేయడం కాదని, వారి నుంచి రుణ బకాయిలను వసూలు చేస్తామని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి చెప్తున్నారు. రికవరీ ప్రక్రియ నిరంతరం కొనసాగుతూనే ఉంటుందని తెలిపారు. అయితే ఇచ్చిన రుణం దానిపై వడ్డీ మొత్తాల్లో ఎంతో కొంత వసూలు చేస్తారని, కొన్ని కేసులలో బ్యాంకులు పెద్దెత్తున నష్టపోయిన సందర్భాలు ఉంటాయని బ్యాంకింగ్ ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. కోర్టులు, డేట్ రికవరీ ట్రిబ్యునళ్లు, స్టేట్మెంట్లు ఇలా అనేక ఖర్చుల్ని బ్యాంకులు భరించాల్సి వస్తుందని గుర్తు చేస్తున్నాయి. సామాన్య మధ్యతరగతి ప్రజలు, సగటు వేతన జీవులు, చిరు వ్యాపారులు రుణాల కోసం బ్యాంకులకు వెళ్తే సవాలక్ష ప్రశ్నలతో విసిగించి ఎక్స్రే కళ్లతో ఆరా తీసి పరిశీలనలు చేస్తున్న బ్యాంకులు మరోవైపు కార్పొరేటర్లకు మాత్రం రెడ్ కార్పెట్ పరుస్తున్నాయి. అడిగిందే ఆలస్యం కోట్ల రూపాయలు లోన్లను మంజూరు చేస్తున్నాయి. ప్రభుత్వాలు సైతం వీరికి దాసోహం అంటూ వంత పాడుతున్నాయి. పెద్ద మొత్తంలో అప్పులు తీసుకున్న బడాబాబులు తీర్చలేమని, నష్టం వచ్చిందని చేతులెత్తేస్తే దివాలా ముసుగులో బ్యాంకర్లు ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. బ్యాంకులు రైట్ ఆఫ్ పేరిట ఖాతా పుస్తకాలను క్లీన్ చేసుకుంటున్న రుణాల్లో బడా వ్యాపార పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్లు పొందిన రుణాలే ఎక్కువగా ఉంటున్నాయట. మేహుల్ చోక్సీ తదితర కేసులే దీనికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. బ్యాంకులను మోసం చేసి వేల కోట్ల రూపాయల రుణాలను తీసుకుని వీరంతా దేశం విడిచి పారిపోయారు. ఈ కేసులను సీబీఐ, ఈడీలు విచారిస్తుండగానే విదేశీ కోర్టులలో న్యాయం కోసం పోరాడాల్సిన దుస్థితి నెలకొంది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరంలో గరిష్టంగా రెండు పాయింట్ నాలుగు లక్షల కోట్ల రుణాలను రైట్ ఆఫ్ చేశాయి బ్యాంకులు. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రైట్ ఆఫ్ చేసిన మొత్తం ఒకటి పాయింట్ ఏడు లక్షల కోట్లు. గత సెప్టెంబర్ ముప్పై నాటికి బ్యాంకుల నిర్ధారక ఆస్తుల విలువ మూడు లక్షల పదహారు వేల మూడు వందల ముప్పై ఒక కోట్ల రూపాయలు. ప్రైవేట్ బ్యాంకులలో ఈ మొత్తం ఒక లక్ష ముప్పై నాలుగు వేల మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లు పైమాటే. గత ఏప్రిల్ సెప్టెంబర్ మధ్య ప్రభుత్వ బ్యాంకుల లోన్ రైట్ ఆఫ్ నలభై రెండు వేల కోట్ల రూపాయలు. ఇలా మొత్తం గడిచిన పదేండ్లలో వదిలించుకున్న మొత్తం పన్నెండు లక్షల కోట్ల పైమాటే. దీంతో కొత్తగా రుణాలిచ్చేందుకు ప్రభుత్వ బ్యాంకులు వెనకాడుతున్న పరిస్థితి నెలకొంది.